Praise the Lord. పరిశుద్ధుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ ముప్పై సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ ప్రభువు ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తూ నడిపిస్తున్నాడు. ప్రతి క్షణము మనల్ని మేల్కొల్పుతూ మనము ఆత్మీయముగా వర్ధిల్లడానికి ఆయన వాక్యం మనకెంతగానో దోహదపడుతుంది. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ ఆశీర్వాదం పొందుటకై మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, కీర్తనా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ప్రతిదినం మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. దేవా, ఈ దినము కూడా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి కుటుంబాలలో నెమ్మదిని సమాధానమును దయచేయండి. ప్రతి బిడ్డను దీవించండి. సంవత్సరపు ఆఖరి సమయములో ఉన్నాం. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో కీర్తనాకారుడు యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా ఉండకుము అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదుని దేవుడు విడిచిపెట్టాడని, లేక దేవుడు తనకు దూరముగా ఉన్నాడు అని దావీదు ఆలోచిస్తూ ఉన్నాడు. కొన్ని పర్యాయాలు మన జీవితములో కూడా దేవుడు నన్ను విడిచిపెట్టాడని, దేవుడు నాకు దూరమయ్యాడు అని బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని యొక్క లేఖనం ప్రకారం ఏ మనుషుణ్ణి దేవుడు ఎప్పుడు విడిచిపెడతాడు, ఏ మనుషునికి దేవుడు ఎప్పుడు దూరముగుంటాడు అనేది కూడా మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనమునందు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్న మాటను మనం చదువుతాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినప్పుడు మనము ఈ లోకములో ప్రజలుగా ఉన్నాం. దేవుడు లోకమును ప్రేమించెను అంటే జనములను ప్రేమించాడు అని అర్థం. ఆయన మనలను ఎంతగానో ప్రేమించాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం, ఆయన జనములను ప్రేమించును. జనములను ఆయన ప్రేమించే దేవుడు. అయితే ప్రేమించిన దేవుడు ఎందుకు మనల్ని విడిచిపెట్టాడు? ప్రేమించిన దేవుడు ఎందుకు మనకు దూరముగా ఉంటున్నాడు? వీటికి కారణాలేమిటి? కీర్తనాకారుడు ఇరవై రెండవ కీర్తన మొదటి చరణములో నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి అన్నటువంటి మాటను పలికాడు. దేవుడు దావీదును ఎప్పుడు విడిచిపెట్టాడు, ఎందుకు విడిచిపెట్టాడు అనే సందర్భాన్ని మనము గమనిస్తే యాభై ఒకటవ కీర్తనలో దాని భావం మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే దావీదు ఆజ్ఞ అతిక్రమించాడో దేవుడు దావీదునకు దూరమయ్యాడు. దేవుడు దావీదుని విడిచిపెట్టాడు. కారణం, దావీదు బత్షెబా విషయములో చేసిన తప్పిదం, అతడు ఆజ్ఞ అతిక్రమణ చేయడం దేవునికి ఆయాసాన్ని కలిగించింది. అప్పుడు దేవుడు అపవిత్రుడైన దావీదును విడిచిపెట్టాడు. దేవుడు పరిశుద్ధుడు గనుక అపవిత్రత పొందిన వారిని తప్పనిసరిగా ఆయన విడిచిపెడతాడు. ఉదాహరణకు మనకి ఒక బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డను తీసుకుని మనం రోడ్డు మీద వెళుతూ ఉన్నాం. వాడు అనుకోకుండా మన చెయ్యి విడి విడిపించుకొని పరిగెత్తికెళ్ళి ఏ బురదలోనో పడ్డాడు.
పడిన బిడ్డ విషయంలో అరే బురదలో పడ్డావేరా అని వాడిపైన జాలి చూపుతాము, లే లేచి ఇటరా అని అంటాము. ఆ తరువాత వాడు చెయ్య పట్టుకుని నడము, వాణ్ణి మనం నడువు అంటాం. కారణం, వాడి ఒంటి మీద ఉన్న బురద మనకంటుకుంటుందని. వాణ్ణి ఇంటికి తీసుకెళ్ళి బట్టలు మార్పించి మరలా స్నానము చేసిన ద తర్వాతనే వాణ్ణి దగ్గరకు తీసుకుంటాం. ప్రభువు పరిశుద్ధుడు. అపరిశుద్ధత ఎప్పుడైతే మనలో కలుగుతుందో, ఎప్పుడైతే మనము ఆజ్ఞను అతిక్రమించి పాపమయ్యామో వెంటనే ఆయన మనకు దూరముగా జరిగి మనల్ని విడిచిపెడతాడు. తిరిగి మరలా మనము ఆయన చెంతకు చేరాలి అన్నా, ఆయన మన చెయ్యి పట్టుకుని నడిపించాలి అన్నా, మనము ఎక్కడ అపవిత్రులమయ్యామో, ఎక్కడ పడిపోయామో, ఎక్కడ మన పరిశుద్ధత పోగొట్టుకున్నామో దానిని తిరిగి మరలా మనం సరిచేసుకుని కడుక్కొని శుద్ధులమవ్వాలి. సంవత్సర కాలం గడిచిపోతూ ఉంది. రేపటి దినముతో ఈ సంవత్సరం ముగుస్తుంది. అయితే ఈ సంవత్సర కాలములో జనవరి మొదటి దినం మొదలుకొని నేటి వరకు మనం ఎక్కడ పడిపోయామో, ఎక్కడ మన పరిశుద్ధతని పోగొట్టుకున్నామో, ఎక్కడ దేవుని ఆత్మ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో మనలను మనం పరిశీలన చేసుకోవడం ఎంతైనా అది మనకు దీవెనకరం. మనం పరిశీలించుకొని పడిపోయిన స్థితిలో నుండి తిరిగి లేపబడాలి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనములో నీవు ఎక్కడ పడితివో దానిని జ్ఞాపకం చేసుకో అంటాడు. మనం ఏ విషయములో త్రుటిల్లిపోయామో, మాటల విషయములోన, నడవడిక విషయములోన, చూపుల విషయములోన, ఆలోచన విషయములోన ఎక్కడ మనము త్రుటిల్లిపోయాం, ఎక్కడ మనము పడిపోయాం, ఏ పరిస్థితుల్లో అపవిత్రులమయ్యాం పరిశీలించుకొని మనము కడుక్కుంటే దేవుడు మనల్ని విడిచిపెట్టక మరలా తిరిగి ఆయన చెంతకు చేర్చుకుంటాడు. ఈ రోజున అనేక మంది బిడ్డలను ప్రభు విడిచిపెట్టాడు. కానీ ప్రభువు మాతోనే ఉన్నాడు అన్నటువంటి భ్రమలో అనేక మంది బ్రతుకుతున్నారు. దేవుడే గాని మనతో ఉంటే మనలో ఉండే లక్షణాలేమిటి అనేది పరిశీలించుకుంటే దేవుడు మనతో లేడు అన్నది స్పష్టంగా అర్థమగుతుంది. ఆయన పరిశుద్ధుడు గనుక మనము పరిశుద్ధత కలిగి ఉంటాం. ఆయన నీతి కలిగిన వాడు గనుక మనము నీతిమత్వమైన మార్గాన్ని నడుస్తాం.
ఆయన అనేక మందికి ఉపకారము చేసినవాడు గనుక మనమును ఇతరులకు మేలు చేస్తాం, కీడు చేయము. ఈ రోజున ఆలోచించండి, దేవుడు మనతో ఉన్నాడా? ఆయన మనకు దూరమైపోయాడా? దేవునిని మనం పోగొట్టుకుంటే మన జీవితములో ఆశీర్వాదం ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషముండది సంతోషముండదు. అపవాది తన యొక్క రాజ్య పరిపాలన మన పైన సాగిస్తాడు. మనం అపవాది యొక్క క్రియలలో నలిగిపోతాం. అపవాది మన విషయములో అపహాస్యము చేస్తాడు. దేవుని పిల్లలుగా ఇప్పటికైనా మనలను మనం ఒక్కసారి పరిశీలించుకొని, నేను నా ఆత్మీయ జీవితములో ఎక్కడ దేవునికి దూరమయ్యాను, ఎక్కడ దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ఎందుకు ఆయన నాకు ఎడబాసిపోయాడు అనేది పరిశీలన చేసుకోవడం మనకెంతైనా కూడా ఆశీర్వాదకరం. ప్రభు పిల్లలుగా సంవత్సరాలు గతిస్తున్నాయి, మన ఆయుష్కాలం పొడిగించబడుతుంది, ప్రభువు రాకడ సమీపముగా ఉంది. మనలను మనమే ఒక్కసారి వాక్యపు వెలుగులో సరిచేసుకుని ఈ సంవత్సరపు ఆఖరి సమయములోనైనా తిరిగి ప్రభు దగ్గరకు చేరడానికి మనము సిద్ధపడాలి. అపవాది నిన్ను ఆత్మీయతలో ఎదగనీయకుండా, దేవునికి సమీపముగా చేరనీయకుండా రకరకములైన విత్తనాలు నీలో వేస్తాడు. అతిశయము, అహంభావము, గర్వము, ఈర్ష, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా అపవాది వేసే విత్తనాలే. నీ యొక్క అహంభావం, నీ గర్వం వల్లనే తగ్గించుకోలేకపోతావు. తగ్గించుకోలేనప్పుడు నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోలేవు. తగ్గించుకోలేకపోతే నీలో పశ్చాత్తాపం పుట్టదు. తగ్గించుకోకపోతే విరిగి నలిగిన హృదయం రాదు. తగ్గింపు అనేది మనకు ఎంతో శ్రేష్టమైనటువంటిది. మనల్ని మనం తగ్గించుకొనుట వల్ల దేవునికి విధేయులమైన వారమవుతాం. దేవునికి విధేయులైన వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టినవాడు కాడు. దేవుని పిల్లలుగా మనకున్న గర్వాలను, మనకున్న అహంభావాలను, అతిశయాలను పక్కన పెట్టి దేవుని పాదాల యొద్దకొచ్చి మనలను మనం పరిశీలన చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా దేవునికి దగ్గరవుదాం. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి జీవము గల మీ మాట కొరకు స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, నీ కృపతో నింపి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయ్యుండి నడిపించునుగాక.